హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను చల్ల మిరపకాయలు చేయబోతున్నాండి. అంటే majjiga mirapakaayalu, ఉప్పు మిరపకాయలు ఇవన్నీ అంటారు వీటిని. ఇప్పుడు మజ్జిగలో ఊరబెట్టే పని లేకుండా చల్ల మిరపకాయలు చేయబోతున్నా. టేస్ట్ బాగుంటాయండి, మంచిగా సంవత్సరం కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా చేసుకోండి ఒకసారి, సూపర్ టేస్ట్ ఉంటాయి. పప్పుచారులోకైనా, రసంలోకైనా, పెరుగన్నంలోకైనా సైడ్కి పెట్టుకొని తింటే సూపర్ ఉంటాయండి. ఇలా చేసుకోండి. తయారు చేసే విధానం చూద్దాం. ఇవి హాఫ్ కేజీ ఉంటాయండి పచ్చిమిరపకాయలు. అంటే ఇట్లా సన్నవి కాకుండా అంత లావి కాకుండా ఇగో ఇలాంటివి చూసి తెచ్చుకోవాలి. ఇగో ఇట్లా మంచిగా గట్టిగా ఉండాలి, గింజలు ఉండాలి, మంచిగా పండు పండొద్దు. ఇట్లా పచ్చగా ఉన్నాయి మంచిగా చూసి తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని మంచిగా ఉప్పేసి 2-3 సార్లు నీట్గా కడుక్కొని ఇట్లా జల్లి గిన్నెలకి వేసుకొని వడేసుకొని ఈ జాలి దాంట్లో ఇట్లా తడి లేకుండా ఆరినాక ఇప్పుడు ఇవి తీసుకొని మనం గిర్రలు పెట్టుకోవాలండి. ఇగో ఇట్లా గిర్ర పెట్టుకోవాలి మంచిగా. ఈ నుంచి ఇడికి ఇట్లా మధ్య నుంచి ఇట్లా గీరాలి. ఇగో ఇట్లా గిర్ర పెట్టుకోవాలండి. ఈ నుంచి ఇడికి ఇట్లా గిర్ర పెట్టుకోవాలి. ఇక్కడ కొస తెగొద్దు, ఇక్కడ కూడా తెగొద్దు. మంచిగా ఇట్లా గిర్ర పెట్టుకొని ఇప్పుడు ఇవి గింజలు తీయని అవసరం ఉండదు, ఎందుకంటే ఇవి ఎక్కువ కారం ఉండదు, ఇట్లా సప్పగా ఉండవు. మీడియం కారం మంచిగా సరిపోని కారం ఉంటుంది కాబట్టి ఇంక అన్నీ ఇట్లా గీరుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా తీసుకోవాలి, అన్నీ ఇట్లా తీసుకోవాలండి. ఇగో అన్నీ ఇట్లా గిర్రలు పెట్టుకోవాలండి. మధ్యన ఒకటే గిర్ర పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఇప్పుడు ఇవన్నీ ఇట్లా పెట్టుకున్నాం కదా, ఇవి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకొని దీంట్లో లోపల పెట్టడానికి పేస్ట్ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. మిక్సీ గిన్నె తీసుకొని ఇలాంటి ఒక కప్పుతోటి అరకప్పు వామ పోసుకోవాలి. ఇలా అరకప్పు వామ పోసుకున్నాం కదండి. పావు కప్పు ధనియాలు పోసుకోవాలి. పావు కప్పుల సగం జీలకర్ర పోసుకోవాలి. అంటే పావు కప్పుల సగం అంటే మీకు అర్థం కాకపోతే 2 టేబుల్ స్పూన్ల నిండా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసుకోవాలి. ఇట్లా పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఒక చిన్న బేషను మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఈ పట్టిందంతా ఇలా పోసుకోవాలండి.
ఈ పొడి అంతా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఈ పొడి ఇప్పుడు ఒక టేబుల్ స్పూను వేరే దాంట్లోకి తీసుకొని కప్పులకి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడి మొత్తం ఇప్పుడు అరకిలో మిరపకాయలకి మంచిగా సరిపోతుందండి. ఇప్పుడు ఇలా మీడియం సైజు ఒక నిమ్మకాయ ముక్క పిండుకోవాలండి. చిన్నదైతే చిన్న నిమ్మకాయ అయితే ఒకటి పిండుకోవచ్చు, ఒక మీడియం సైజ్ అయితే ఒక ముక్క పిండుకోవాలి. ఇళ్ళనే ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మనం ఇది పేస్టు మంచిగా మిరపకాయలు పెట్టుకున్నంత సరిపోయేంత పెరుగు పోసుకోవాలి. ఇలా కొద్ది కొద్ది కలుపుకుంటూ పోసుకోవాలి. మనకు సరిపోయేంత లూజ్ వచ్చేటట్టు పోసుకోవాలి. మరీ అంత లూజ్ ఉండొద్దు పేస్టు. ఇట్లా పేస్ట్ ఇట్లా అయిందాక కలుపుకోవాలండి. ఉప్పు గిట్లా ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే కలుపుకోవాలండి టేస్ట్ చూసి. మళ్ళీ తర్వాత ఎట్లా మిరపకాయలు ఎండబెడతాం కాబట్టి మనకు కలపడం రాదు. ఇదైతే మంచిగానే సరిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయలు తీసుకొని ఈ పేస్ట్ దీంట్లో పెట్టుకోవాలండి. లైట్గా రాసుకోవాలి. ఇంకో ఇట్లా అన్నిటికి ఇట్లే రాసుకోవాలి ఇక లోపలికి. ఇవన్నిటికి మంచిగా సరిపోయిందండి పేస్ట్. ఇక చూడండి, అన్నీ ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకున్నాం కదా, ఇందాక మనం ఒక టేబుల్ స్పూన్ ఆ పొడి తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అదంతా ఇట్లా పైనుంచి చల్లుకోవాలి. అట్లనే ఒక టేబుల్ స్పూన్ అంత ఉప్పు మళ్ళీ పైనుంచి ఇట్లా చల్లుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి లైట్గా. కలపకున్నా సరే ఇట్లా అనుకున్నా మంచిగా కలుస్తుంది. అట్లా అంతా మంచిగా ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు అంత ఇట్లా అనుకున్నాం కదండి. ఇప్పుడు ఒక గాజుదైనా జాడి అయినా అట్లాంటి అట్లల్లా ఒక ప్లాస్టిక్ దాంట్లోనైనా కానీ పెట్టుకోవాలి. కానీ ఇది స్టీల్ అట్లలో కూడా పెట్టుకోవద్దండి. ఇవన్నీ తీసుకొని ఇప్పుడు ఈ మిరపకాయలు ఇలా పెట్టుకోవాలి. అన్నీ పెట్టుకోవాలండి దీని నిండా అన్నీ ఇట్లా పెట్టుకోవాలండి. పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక రోజంతా పక్కన పెట్టుకోవాలండి. ఈరోజు ఉదయం మనం ఇట్లా కలుపుకుంటే అంతా రేపు ఉదయం దాకా పక్కన పెట్టుకోవాలి.
మంచిగా ఈ mirapakaayalu ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇట్లా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసుకోవాలి. మూత తీసుకొని ఇదంతా ఒకసారి కిందిది పైకి, పై కిందికి మొత్తం ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ సాయంత్రం ఒకసారి కిందికి పైకి, పై కిందికి మంచిగా కలుపుకున్నాం కదండి. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ రేపటి దాకా అట్నే పక్కన పెట్టుకోవాలి. నిన్న ఉదయం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, మళ్ళీ సాయంత్రం ఒకసారి కలుపుకున్నాం కదా. మళ్ళీ ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఈరోజు ఉదయం ఇవన్నీ మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి ఒక కాటన్ క్లాత్ మీదనైనా ఒక కవర్ మీదనైనా ఎండలో బాగా ఎండబెట్టుకోవాలండి. ఇట్లా ఒక కవర్ అయినా కాటన్ క్లాత్ అయినా తీసుకొని ఇవన్నీ ఇంకా దీని మీద ఎండబెట్టుకోవాలండి. ఇట్లా ఎండబెట్టుకోవాలన్నీ. ఇగో ఇట్లా మొత్తం ఇట్లా ఆరబెట్టుకోవాలండి. ఒకదానికొకటి ఆనకుండా మంచి ఎండ ఉంటుంది కదా, ఎక్కువ ఎండ ఉన్న కాడ మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆరబెట్టుకున్నాక ఇగో ఇది మిగిలింది కదండి, ఈ గుజ్జంతా పారేసుకోవాలి, ఇది వాడుకోవద్దు. మంచిగా ఇట్నే ఎండబెట్టుకోవాలి మంచిగా. ఈ మంచిగా ఒట్టిగా ఎండింది చూడండి, ఎంత ఒట్టిగా ఎండినాయి అంటే అంత ఒట్టిగా ఎండినాయి. మంచిగా 4-5 రోజులు మంచిగా ఎండలు ఎండబెట్టినండి, గలగల అంటున్నాయి, ఒట్టిగా ఎండినాయి. ఇంత ఒట్టిగా ఎండబెట్టుకొని ఒక డబ్బలో పోసుకుంటే మంచిగా సంవత్సరం కంటే ఎక్కువ నిల్వ ఉంటాయి. మంచిగా ఇప్పుడు పప్పు అన్నంలోకైనా, పప్పుచారులోకైనా, రసంలోకైనా, పెరుగన్నంలోకైనా సైడ్ పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటాయండి. ఇవి ఆయిల్లో ఇట్లా గోలించుకోవాలి, ఆయిల్లో ఫ్రై చేసుకొని అల్ల పప్పు అన్నంలో అయినా దేంట్లోనైనా పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటాయి. మీరు కూడా ఇలా చేసుకోండి. మంచిగా మజ్జిగలో ఊరబెట్టే పని లేకుండా ఇట్లా సంవత్సరం కంటే ఎక్కువ నిల్వ ఉండే ఊర mirapakaayalu ఇలా చేసుకోండి. ఇట్లా వెరైటీగా చేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు మంచి గాలినే కదండి. ఇప్పుడు కొద్దిగా ఇవి ఆయిల్ ఫ్రై చేసుకుందామండి. చూపిస్తే ఎట్లా ఫ్రై చేసుకోవాలో. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని పెట్టుకోవాలండి. మనం ఈ mirapakaayalu ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ మంచిగా వేడి కావాలి. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడయిందండి. ఇవన్నీ ఇల్లు వేసుకోవాలి. ఈ mirapakaayalu మాడిపోకుండా మంచిగా వేయించుకోవాలి, పండుగ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలండి అన్నీ మంచిగా మాడిపోకుండా ఇట్లా ఫ్రై చేసుకొని ఇట్లా తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకోవాలి.
తినాలనిపించినప్పుడు ఇట్లా ఫ్రై చేసుకోవాలండి పప్పుచారులో కూడా. మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇంకా ఇట్లా ఫ్రై చేసుకుంటే పప్పు అన్నంలోకైనా, పప్పుచారులోకైనా, రసంలోకైనా, పెరుగన్నంలోకైనా సైడ్ పెట్టుకొని తినడానికి సూపర్ టేస్ట్ ఉంటాయండి. ఎప్పుడైనా ఎండాకాలం వచ్చినప్పుడు ఇట్లా మజ్జిగలో సల్లలో ఊరబెట్టే పని లేకుండా ఇట్లా చల్ల మిరపకాయలు ఇట్లా చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. నేను ఆల్రెడీ బియ్యంతో వడియాలు, ఆవిరి పాపడాలు, ఆవిరి అప్పడాలు, బియ్యం పొడి బియ్యం పిండితోటి వడియాలు అవన్నీ చేసి మా ఛానల్ అప్లోడ్ చేసిందండి. చూసి అవి కూడా చేసుకోండి. టేస్ట్ బాగా కుదిరినాయండి. మంచిగా తెల్లగా మంచిగా పొంగుతూ బాగా వచ్చినాయండి. సంవత్సరం కంటే ఎక్కువ నిలువ ఉంటాయి. అన్నీ ఇట్లా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి Jyothi Inti Vanta YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి.